మన్సూరాబాద్ బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డితో తనకు ప్రాణహాని ఉందని కాంట్రాక్టర్ దూదిమెట్ల శివ యాదవ్ బీసీ కమిషన్ చైర్మన్కు ఫిర్యాదు చేశారు. నాసిరకం పనులు చేయనందుకు తనను కులం పేరుతో దూషించి రౌడీలను పంపి భయపెడుతున్నారని ఆయన ఆరోపించారు. తనకు పోలీసుల రక్షణ కల్పించాలని ఆయన కోరుతున్నారు.
కోర్ లీడరు కొప్పుల నరసింహారెడ్డి గారు ఆ, పరిచయం అయ్యి ప్రైవేట్ పనులు ఆయన స్వలాభం కోసం నాతో చేయించుకునేవాడు. నాకు తెలియక అతను డీడీ కట్టిండేమో అనే విషయంలో నువ్వు చేయరా బాబు అంటే నేను చేసేవాడిని. సరే సార్ అని లేబర్ పైసలు కూడా నాకు ఇవ్వకుండా నన్ను చిత్రహింసలు పెట్టేవాడు. అది ఇది గ- మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను అనుభవించుకుంటూ అనుభవించుకుంటూ వచ్చి ఈ రోజుకు నేను ఇక చచ్చిపోయే పరిస్థితి వచ్చి ఆయన నేను చేయను సార్ నీ దగ్గర, నేను నేను ప్రైవేట్గానే చేసుకుంటున్నాను కదా, నాకు ఎవరు ఇస్తే వాళ్ళకి చేసుకుంటారని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు అనిపించి ఆయన నన్ను దుర్భాషలాడుతూ కానీ మా అమ్మని దుర్భాషలాడితే ఇంటి దగ్గర మా అమ్మ ఇప్పుడు ఆ ఆ మాటలు విని ఆమె కోలుకోలేని పరిస్థితిలో ఉంది. నాకు కూడా మూడు రోజుల నుంచి హాస్పిటల్లో ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చాను. బీసీ కమిషన్లో కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాను. దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇంకోటి గంజా బ్యాచ్ అని అంటున్నాడు. అతని బామ్మర్దులే ఆ, అతని దగ్గర ఉంటాడు ఉదయ్ రెడ్డి అని చెప్పి గంజాయి అతనే తాగుతాడు. ఈ ఎవిడెన్స్ కూడా నా దగ్గర పూర్తిగా ఉన్నాయి. అతని ఎవిడెన్స్లు ఉన్నాయి మొత్తం నా దగ్గర. ఇంకోటి అతనికి కనెక్షన్స్ ఈ నాలుగు సంవత్సరాల నుంచి చేసిన కనెక్షన్లు కూడా అన్ని ఉన్నాయి నా దగ్గర. ఏ టు జెడ్ ఉన్నాయి ఆయన మొత్తం. ఈ డీడీలు కట్టలేకుండా సేవరేజ్ కనెక్షన్లు చేయించుకు ఉన్నాడు.
అరే సైడ్కి వస్తాను.
ఉన్నాడు నన్ను గంజాయి బ్యాచ్ అని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. వాళ్ళ బామ్మర్దే ఉదయ్ రెడ్డి అండ్ టీము, ఇంకా కొందరు మంది పేర్లు నాకు తెలియదు, ఇంకా షాయి అని చెప్పి ఇంకా ఎవరో కొందరు ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నా ఇంటికి కూడా రెక్యూ చేస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగుతూ ఉన్న ఫోటోలు ఎవిడెన్స్లతో సహా ఇప్పుడు బీసీ కమిషన్ కి నేను ఇవ్వడం జరిగింది. నాకు ఎటువంటి హాని జరిగినా, నా కుటుంబానికి ఎలాంటి హాని జరిగినా ఈ యొక్క మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి బీజేపీ కార్పొరేటర్దే, ఆ, ఆయనకే ఏం జరిగినా ఆయనదే అని నేను తెలియపరుస్తున్నా. ఇంకోటి ఆయన మాటలు వినలేదని చెప్పేసి ఇది అని అంటున్నాడు. ఇది ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నాడు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి పేరు చెప్తున్నాడు. ఆయనకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను గుర్తు కూడా పట్టాడు. ఇది ప్రైవేట్ గా నేను పనులు చేసుకుంటూ ఉన్నాను, అతనికి ఏం సంబంధం లేదు. నేను ఫంక్షన్లలో దిగినవి నా మీద అభిమా ఆయన మీద అభిమానంతో దిగిన ఫోటోలను తీసుకొస్తున్నాడు. ఈటల రాజేందర్ గారితో కూడా నేను గతంలో దిగి ఉన్నాను, ఉద్యమకారుని కాబట్టి దిగి ఉన్నాను. ఇవన్నీ ఆయన పదే పదే చూయించుకుంటూ వాళ్ళు నేను ఎవిడెన్స్ తోటి చెప్తున్నాను, అలా ఎటువంటి ఆధారాలు లేకుండా నన్ను దొంగ అని చిత్రీకరిస్తున్నారు. మన్సూరాబాద్ డివిజన్ ప్రజలు కూడా గమనించాలి. అతని ఆగడాలు ఇక మితిమీరిపోయినాయి. నాలాంటి ఒక బీసీ బడుగు బలహీన వర్గాలనే ఇలా అంటున్నాడంటే చాలా మంది బయటకు వచ్చి చెప్పట్లేరు. మీరు నా మీద దయ ఉంచి ఈ యొక్క గంజాయి బ్యాచ్ కూడా నాకు ప్రాణహాని ఉంది వీళ్ళతోటి, మీరే ఈ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదే బామ్మర్ది పక్క పక్క కూర్చున్న ఫోటోలు కూడా ఉన్నాయి. అందరి ఫోటోలు చూపించుకుంటూ భయభ్రాంతులకు మన్సూరాబాద్ డివిజన్ ప్రజలని ఇలా బామ్మర్ది గురి చేస్తున్నాడు.